మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నెల్లూరులో ఒక అబ్బాయి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయిన ఒక అమ్మాయిని అతి కిరాతకంగా చంపేసి వాళ్ళ చెల్లికే ఫోన్ చేసి మీ అక్కని చంపేశాను తీసుకెళ్ళు అని చెప్పేసి ఆ ఫోన్ చేయడం జరిగింది సార్. అయితే మొదట ఇది ప్రేమోన్మాది ఘాతుకం, ఆ ప్రేమ కొప్పుకోనందుకే అమ్మాయిని కిరాతకంగా చంపేశారని చెప్పేసి ఈ వర్షన్ వినిపించింది. ఇప్పుడు ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఉంది, అందుకే గొడవలు జరిగి ఇలా చంపేశారని చెప్పేసి వినిపిస్తుంది. అసలు ఏం జరిగింది సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అమ్మాయి విషయంలో? మరి దీనికి సంబంధించి అతను మైండ్ సెట్ ఏ విధంగా ఉంది సార్? ఇంత కిరాతకంగా ఎందుకు చంపాడు?
యా, బిగినింగ్లో రెండు వెర్షన్లు వచ్చాయి యాక్చువల్గా. ఒక వెర్షన్ ఏంటంటే ఈ అబ్బాయి ఆ అమ్మాయిని అరెస్ట్ చేస్తున్నాడు ప్రేమించమని, ఆ అమ్మాయి ప్రేమించిన దానికోసం చంపేశాడు అనేది ఒక వెర్షన్. రెండో వెర్షన్ వీళ్ళిద్దరికీ లవ్ ఉంది ఆల్రెడీ, ఆ అబ్బాయి వేరే అమ్మాయిని కూడా లవ్ చేయడం మొదలుపెట్టాడు, దాంతో ఈ అమ్మాయి గొడవ పడడం మొదలుపెట్టింది. ఈ క్రమంలో ఆ అబ్బాయికి ఈ అమ్మాయి కావాలి, ఆ అమ్మాయి కావాలి, ఈ అమ్మాయి దూరమైనా కూడా అతను ఒప్పుకునే పరిస్థితి లేదు. అలాంటి గొడవల్లోనే ఈ అమ్మాయిని చంపేశాడు అనేది రెండో వెర్షను. సో ఎక్కువగా అంటే పోలీసులు అక్కడ డిఎస్పి సింధుప్రియ వీళ్ళు కూడా మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఇప్పటి వరకు మనకి సెకండ్ వెర్షన్లోనే కొంత వాస్తవం కనబడుతుంది. సో అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, అసలు ఇలాంటి సైకాలజీని ఎలా అర్థం చేసుకోవాలి, ఈ అబ్బాయి మెంటాలిటీని ఎలా అర్థం చేసుకోవాలి, ఇవాళ ఉన్న జనరేషనల్ ఈ ప్యాషన్ ఆఫ్ క్రైమ్ అంటారు, క్రైమ్స్ ఆఫ్ ప్యాషన్ అంటారు. ఈ క్రైమ్స్ ఆఫ్ ప్యాషన్లో ని ఎలా అర్థం చేసుకోవాలి, వీటిని అవాయిడ్ చేయడానికి ఏం చేయాలి అన్న విషయాలను ప్రధానంగా మనం మాట్లాడుకున్నాం. సో ముందుగా ఏంటంటే బుచ్చిరెడ్డిపాలెం మండలంలో పెనుబల్లి అనే గ్రామంలో గిరిబాబు లక్ష్మి అనే ఒక కపుల్ ఉన్నారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, మైథిలి ప్రియ, సాహితి. మైథిలి ప్రియ పెద్దమ్మాయి, సాహితి చిన్నమ్మాయి. ఈ 2020లో 5 ఏళ్లకు ముందు ఈ గిరిబాబు హార్ట్ అటాక్తో చనిపోయాడు. సో తల్లి లక్ష్మి వీళ్ళిద్దరిని కూడా ఆడపిల్లల్ని హెల్ప్ అప్పటికే వీళ్ళు పెద్దోళ్ళు అయ్యారు, హెల్ప్ చేసింది. సో పెద్ద పాప ఏమో బీఫార్మసీ చదివింది మైథిలి ప్రియ, చిన్న పాప సాహిత్య ఏమో గూడూరులో ఇంజనీరింగ్ చదువుతుంది. సో ఈ మైథిలి ప్రియ ఇప్పుడు చనిపోయింది. ఈ మైథిలి ప్రియ ఈ బీఫార్మసీ చదివేటప్పుడు రాము నిఖిల్ అనే ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. వీళ్ళది కూడా దగ్గరలోనే రావూరు మండలం దగ్గర విలేజ్. సో ఈ అబ్బాయి ఆ అమ్మాయికి క్లాస్మేట్స్, అట్లా పరిచయం అయ్యారు. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఏర్పడింది. దాని తర్వాత వీళ్ళిద్దరు, ఈ అమ్మాయిలిద్దరు ఫస్ట్లో హాస్టల్లో ఉండేవాళ్ళు. కానీ హాస్టల్లో బాగాలేదని చెప్పి అక్కడ పోస్టల్ కాలనీ అని ఉంటుంది నెల్లూరులో, పోస్టల్ కాలనీలో ఒక సింగిల్ బెడ్రూమ్ తీసుకొని ఇద్దరు ఉంటున్నారు.
హ్మ్.
ఈ అమ్మాయి గూడూరుకి కాలేజీకి వెళ్ళొస్తుంది. ఈ అమ్మాయి ఇక్కడ బీఫార్మసీ చేస్తుంది. ఈ అబ్బాయి కూడా ఏంటంటే తనకి అనుకూలంగా ఉంటుందని ఎదురుగానే వీళ్ళ ఇంటికి ఎదురుగానే ఒక వేరే ఇంట్లో ఉంటున్నాడు. ఈ అబ్బాయి కూడా వేరే ఫ్రెండ్స్తో కలిసి అక్కడ రెంట్కి తీసుకొని ఉంటున్నాడు. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే ఈ అబ్బాయికి వేరే అమ్మాయితో కూడా అఫైర్ ఉందనే విషయం ఈ మైథిలి ప్రియకి తెలిసింది. తెలిసినప్పుడు వీళ్ళిద్దరి మధ్య గొడవ మొదలైంది. ఈ గొడవలోంచి మైథిలి ప్రియ ఏం ఆలోచించిందంటే ఇక్కడ ఉంటే ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయని ఈ లోపల ఆమెకి బెంగళూరులో జాబ్ వస్తే బెంగళూరులో వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి మాత్రం ఒంటరిగా వేరే ఫ్రెండ్తో కలిసి చిన్న చెల్లెలు అక్కడే ఉంటూ చదువుకుంటుంది. ఈ నేపథ్యంలో ఏమైందంటే 10 రోజులు తన లీవ్ పెట్టి ఏదో పని ఉంటే ఇక్కడికి వచ్చింది నెల్లూరుకి.
హ్మ్.
నెల్లూరుకి వచ్చి ఇక్కడ ఈ అమ్మాయితో సిస్టర్తో కలిసి ఉంటుంది. ఉన్నప్పుడు మొన్న ఫ్రైడే ఏం జరిగిందంటే ఆ అబ్బాయి అంటే వచ్చినప్పటి నుంచి కూడా ఫోన్లలో గొడవ జరుగుతూనే ఉంది. ఆ అబ్బాయి ఏమో ఒకసారి కలుద్దాం మనం డిస్కస్ చేద్దాం అంటున్నాడు. నేను నిన్ను కలవనని ఈ అమ్మాయి అంటుంది. నువ్వు ముందు ఆ అమ్మాయిని వదిలేసి లేకపోతే నేను నిన్ను వదిలేస్తాను ఈ అమ్మాయి అంటుంది. నాకు లేదు లేదు, నాకు ఆ అమ్మాయితో అఫేర్ ఏం లేదు, అమ్మాయి జస్ట్ ఫ్రెండే, నువ్వే నాకు కావాలని ఈ అబ్బాయి అంటున్నాడు. ఇలాంటి ఒక గొడవ జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య. అయితే ఆ రాత్రి దాదాపు 1:45 ఆ టైంకి అంటే ఆ రాత్రి అంతా కూడా ఫోన్లో మాట్లాడుతున్నారు. వీళ్ళ చెల్లెలు గమనించింది. వీళ్ళ చెల్లెలు ఇది రెగ్యులర్గా జరిగే వ్యవహారం కాబట్టి అమ్మాయి నిద్రపోయింది.
హ్మ్.
అయితే 1:45 అమ్మాయికి మెలకువ చూస్తే సిస్టర్ లేదు.
హ్మ్.
దాంతో కంగారు పడి ఇమీడియట్గా అక్కకి ఫోన్ చేసింది.
హ్మ్.
అక్క ఎక్కడున్నావు ఏంటంటే నేను ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చాను, నిఖిల్ కూడా ఉన్నాడు ఇక్కడ, నిఖిల్ సెల్కి కానీ నువ్వు ఫోన్లు చేయొద్దు, మేము బాగానే ఉన్నాము, నువ్వు పడుకో నిద్రపో, నేను వస్తాను, ఇంకో 10 నిమిషాలు వచ్చేస్తాలే అని చెప్పింది. సరే అని పడుకుంది. అంటే ఇక్కడ కూడా మనకు అర్థమయ్యేది ఏమిటి, మామూలుగా వీళ్ళిద్దరి మధ్య లవ్ లేకపోతే ఈ అమ్మాయి కంగారు పడుతుంది కదా, అంటే వీళ్ళిద్దరు రెగ్యులర్ కలుస్తున్నారు, ఏ టైం అంటే ఆ టైం కలుస్తారు కాబట్టి ఈ అమ్మాయి కూడా టెన్షన్ పడట్లే, వస్తానని చెప్పింది.
హ్మ్. ఓకే.
సో ఈ అమ్మాయి పడుకుంది. దాని తర్వాత 3:35కి నిఖిల్ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఇలాగ మీ అక్క చనిపోయింది, నువ్వు వచ్చి బాడీని తీసుకో నీళ్ళు అని ఫోన్ చేశాడు. దాంతో ఈ అమ్మాయి టెన్షన్ పడతా వెళ్ళింది. వెళ్ళడం కూడా ఒక ఫ్రెండు రూమ్లో ఉండే ఫ్రెండ్ని ప్లస్ ఆ ఇంటిలో పనిచేసే ఒక ఆవిడని మొత్తం ముగ్గురు కలిసి వెళ్ళారు. వెళ్ళినప్పుడు మెట్ల మీదే డెడ్ బాడీ కనిపించింది ఈ మైథిలి ప్రియది.
ఇక్కడ గొంతు దగ్గర, చెస్ట్ దగ్గర కత్తిగా అట్లున్నట్టుగా బ్లడ్ అదంతా కనపడింది. దాంట్లో వాళ్ళు షాక్ అయిపోయారు. పోలీసులకు ఫోన్ చేశారు. వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఈ లోపల అబ్బాయి కూడా దిగాడు.
హ్మ్.
దిగినప్పుడు ఏమైంది అని చాలా బాధగా కోపంగా అమ్మాయిని అడిగితే, మా ఇద్దరి మధ్య గొడవ అయింది, ఆ గొడవలో నుంచి నేను కంట్రోల్ తప్పి కత్తితో పొడిచేశాను, చనిపోయిందని వాడు కూల్గా చెప్పాడు. ఈ లోపల పోలీసులు వచ్చారు. పోలీసులు రాకముందే ఈ అబ్బాయి వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో ఆ టైంలో సరెండర్ అయిపోయాడు. అంటే వీళ్ళు ఫోన్ చేసి వాళ్ళు వచ్చే లోపల తనే వెళ్ళిపోయాడు, బైక్ తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో సరెండర్ అయిపోయాడు. సో ఇప్పుడు పోలీసులు దీని మీద అంటే అతను కూడా కన్ఫెస్ కూడా అయ్యాడు. Confession report plus technical evidence ఎప్పట్లాగే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి పంపించడం, క్లూస్ టీమ్తో క్లూస్ని ఇది చేయడం. ఈ అబ్బాయి కత్తి కూడా, అంటే మర్డర్ వెపన్ అంటారు, కత్తి కూడా దొరికింది. సో దీన్ని 103(1) BNS కింద హత్య కేసుగా నమోదు చేశారు.
హ్మ్.
దీని మీద ఫర్దర్ ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు ముఖ్యంగా వీళ్ళ చెల్లె ఒక రకమైన ట్రామాలోకి వెళ్ళిపోయినట్టు కనబడుతుంది. అంటే PTSD అంటారు, అంటే పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్. అంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే ఈ అమ్మాయిలు గిల్ట్ అండ్ గ్రీఫ్ ఉంటుంది. గిల్ట్ ఎందుకంటే నేను ఆపుండొచ్చు కదా, నేను అమ్మాయిని చూసుకోకుండా నా దగ్గరకు వచ్చినప్పుడు నేను మేల్కొని ఉంటే అమ్మాయిని ఆపుండేదాన్ని, అక్కడికి వెళ్ళొద్దు ఈ టైంలో అని ఒక గిల్టు, తన వల్ల ఇదైపోయింది, నేను కూడా కారణమని. సో ఇలాంటి దీంతో ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. అతన్ని ఉరి తీయాలా అని డిమాండ్ చేస్తున్నారు. సో ఇది బేసిక్గా జరిగింది. అయితే ఈ ఓవరాల్ ఇష్యూలో అతను ఉన్మాదిగా మారిపోయాడని రకరకాలుగా వార్తలు వచ్చాయి. కానీ మనం చూస్తే ఏంటంటే పరిశీలిస్తే సైకాలజిస్టులు ఏం చెప్తున్నారంటే ఇలాంటి కేసుల్లో IED అనే ఒక ప్రాబ్లం ఉంటుంది వీళ్ళకి అని చెప్తున్నారు. అంటే ఇంటర్మీడియట్ ఎక్స్ప్లోజివ్ డిజార్డర్ అంటారు. అంటే ఉన్నట్టుండి సడన్గా మనకి అంతవరకు ఒక మామూలుగా ఉండి సడన్గా రైజ్ అయిపోయి కోపం రావడం చూస్తుంటాం చాలామందిలో.
హ్మ్.
ఈవిడెందుకు ఇంత కోపం వచ్చిందని మనం అనుకుంటాం, కానీ వాళ్ళు రైజ్ అయిపోతారు. దీనికి ప్రధాన కారణం స్ట్రెస్ ఒకటి, ట్రామా ఒకటి, తర్వాత న్యూరోబయాలజికల్ ఫ్యాక్టర్స్, వీటి వల్ల ప్రధానంగా ఉంటుంది. అంటే ఈ అబ్బాయికి ఇది రావడానికి కారణం ఏంటంటే రిజెక్షన్. దీన్నే రిజెక్షన్ సెన్సిటివిటీ అంటారు సైకాలజీలో. అంటే మనల్ని ఎవరైనా రిజెక్ట్ చేయడం, మనల్ని అన్వాంటెడ్గా ట్రీట్ చేయడం, దీనివల్ల ఏమవుతుందంటే మన ఈగో హర్ట్ అవుతుంది. ముఖ్యంగా నార్సిసిస్టిక్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే, అంటే తనకు తాను ఇంపార్టెన్స్ ఇచ్చుకొని తనే అన్నిటికంటే ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళకి ఇది ఇంకా ఎక్కువ హర్ట్ అవుతారన్నమాట. ఈ దీంట్లో ఈ అబ్బాయి ఏమయ్యాడంటే దాన్ని భరించలేకపోయాడు. దాన్ని భరించలేనప్పుడు ఏమవుతుందంటే జనరల్గా ఈ అగ్రెసివ్నెస్ రావడం, ఇంపల్సివ్ అయిపోవడం, ఆ యాంగర్ని ఆ అగ్రెషన్ని దాచుకోలేక దానికి కారణమైన వాళ్ళని హాని చేయడం అనేది జనరల్గా జరుగుతుంది అనేక కేసుల్లో. సో ఈ అబ్బాయి కూడా అదే జరిగింది. ఇది ఏంటంటే ప్రీ ప్లాన్ చేసుకొని అమ్మాయిని చంపాలి అనే ఉద్దేశంతో ఇతనేమి పిలిపించలేదు. ఇతను ఏంటంటే ఆ అమ్మాయి తనని వదిలేస్తుంది, ఎందుకంటే నాకు వేరే వాళ్ళతో అఫైర్ ఉందని చెప్పి వదిలేస్తుంది అన్న తనని వదులుకోవడం ఇష్టం లేదు, తనని రిజెక్ట్ చేయడం అతనికి నచ్చట్లేదు. ఈ అమ్మాయి కూడా ఏంటంటే చాలా అగ్రెసివ్గా అతనితో గొడవ పడింది. ఆల్రెడీ అతను కొంత మందు కూడా కొట్టున్నాడని కూడా అంటున్నారు. సో దీంట్లో నుంచి అతను ఈ ఇంటర్మీడియట్ ఎక్స్ప్లోజివ్ డిజార్డర్లకి వెళ్ళిపోయి ఆ అమ్మాయిని కత్తితో పొడిచినట్టుగా అర్థమవుతుంది. ఆ టైంలో వాళ్ళకి ఏంటంటే ఎంపతి అనేది ఉండదు. మామూలుగా ఎంపతి అంటే వేరే మనిషి పాయింట్ ఆఫ్ వ్యూలో థింక్ చేస్తాం మనం, కానీ వీళ్ళకి అది ఉండదు. ఒక ఆబ్జెక్ట్ లాగా ఫీల్ అవుతారు ఆ టైంలో. అందుకనే మనకి చాలా హత్యల్లో ఇది కనబడుతుంది. జనరల్గా ఏంటంటే రిలేషన్షిప్స్లో ప్రధానంగా ఇవాళ ఉన్న జనరేషన్కి తెలియాల్సింది ఏంటంటే వీళ్ళు ఏంటంటే చాలా క్యాజువల్గా మల్టిపుల్ అఫైర్స్ పెట్టుకోవడం అనేది ఈ జనరేషన్లో కనబడుతుంది. ఎందుకంటే అటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సోషల్ మీడియా కావచ్చు, ఉద్యోగాలు బయటకు వెళ్ళడం కావచ్చు, అమ్మాయిల పబ్లిక్ లైఫ్లోకి బాగా రావడం, పబ్లిక్ స్పేస్లోకి కావచ్చు, అమ్మాయిని ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ పెరగడం కావచ్చు, వీటన్నిటి రీత్యా ఏంటంటే ఈజీగా అఫైర్స్ని పెట్టుకోవచ్చు. రెండోది ఏంటంటే డిస్పోజబుల్ రిలేషన్షిప్స్ అనేవి పెరిగాయి. అంటే యూజ్ అండ్ త్రో, ఒక అమ్మాయితో అఫైర్ పెట్టుకుంటాడు, మళ్ళీ ఇంకొక అమ్మాయితో పెట్టుకుంటాడు, లేదా అమ్మాయి కూడా నలుగురితో అఫైర్లు పెట్టుకుంటుంది, ఒకరిని వదిలేస్తుంది, ఇంకొకరిని యాడ్ చేస్తుంది, ఇంకొంతమంది క్యూలో ఉంటారు. ఇలాంటి ఒక దీంట్లో వీళ్ళు వెళ్ళిపోయారు. దీన్ని డీల్ చేసే మెంటల్ స్టెబిలిటీ కానీ పరిస్థితులు కానీ వీళ్ళకి కుదరవు. అందుకని ఏంటంటే జాన్ గట్టమెన్ అనే ఒక సైకాలజిస్టు ఒక థియరీ చెప్పాడు దీని గురించి. అంటే ఈయన ఒక బుక్ రాశాడు, the principles of making marriages work. Marriages కావచ్చు, రిలేషన్షిప్స్ వర్క్ అవ్వాలంటే ప్రిన్సిపల్స్ ఏంటంటే ప్రధానంగా అడ్డంకిగా ఉండేవి థియరీ చెప్పాడు. 4 horsemen of relationship theory. అది 4 హార్స్మెన్ అంటే అర్థమైందంటే 4 రకాల ప్రాబ్లమ్స్ ఈ జంటల మధ్య ఉంటాయి ప్రధానంగా. అందులో ఒకటి క్రిటిసిజం. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఎదుటి వాళ్ళని నిందించడం, బ్లేమ్ చేయడం, నీదే తప్పని క్రిటిసైజ్ చేయడం, ఇది హర్టింగ్గా ఉంటుంది ఎదుటి వాళ్ళకి. సో అది నెంబర్ 1 ప్రాబ్లం. నెంబర్ 2 కాంటెంప్ట్ అంటారు. అంటే వాళ్ళని హీనంగా మాట్లాడడం, జనరలైజ్ చేసి చెప్పడం, తర్వాత నేనే నీకంటే నేను బెటరు, నేను చాలా గొప్ప, నువ్వు చాలా హీనురాలివి లేకపోతే హీనుడివి నువ్వు అని ఘోరంగా వాళ్ళని ఇన్ఫీరియర్గా నెట్టడం అనేది రెండవది. మూడవది ఏంటంటే డిఫెన్సివ్ మెకానిజం, నాది అసలు తప్పే లేదని చెప్పడం. ఇద్దరి మధ్య గొడవలు వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తి మన మీద క్రిటిసిజం పెట్టినప్పుడు సెల్ఫ్ క్రిటిసిజం అనేది కూడా ఉండాలి. మనం క్రిటిసిజం పెట్టేటప్పుడే నా వైపు నుంచి కూడా ఈ తప్పు జరిగింది అనే ధోరణి ఉండాలి. అప్పుడు వాళ్ళు కొంత పాసిఫై అవుతారు. అట్ట కాకుండా నేను అసలు నా తప్పే లేదు, 100% నా తప్పు లేదు, తప్పు 100% నీదే తప్పు అన్న డిఫెన్సివ్ ధోరణి అనేది మూడవ ఆస్పెక్ట్. నాలుగవది స్టోన్ వాలింగ్. స్టోన్ వాలింగ్ అంటే ఇటు అంటే ఎమోషనల్గా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, కంప్లీట్గా షట్ డౌన్ అయిపోవడం, విత్డ్రా అయిపోవడం, అసలు ఏం మాట్లాడరు, కమ్యూనికేషన్ ఉండదు, ఉంటుంది. దానివల్ల వాళ్ళ హార్ట్ రేట్ లోపల అవుట్లెట్ ఉండదు కదా వాళ్ళకి. అది ఒక చిమ్నీలో పొగంత బయటకు పోకపోతే ఎలాగా అయిపోతుందో అలాగా వీళ్ళకి పేరుకుపోతుంది అది.
ఓకే.
సో దీనివల్ల రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది. అందుకనే రిపేరింగ్ స్కిల్స్ అనేవి ఈయన చెప్పిస్తాడు. అందుకే ఎప్పుడైనా క్రిటిసిజం చేసేటప్పుడు నీ తప్పులు కూడా ఒప్పుకొని ముందుగా నువ్వు ముందు సెల్ఫ్ క్రిటిసిజం చేసుకొని తర్వాత ఏంటంటే స్పెసిఫిక్గా ఈ ప్రాబ్లంలో నువ్వు ఇలా బిహేవ్ చేసింది కరెక్ట్ కాదని చెప్పాలి. కానీ నీకు అసలు సెల్ఫిష్నెస్, నువ్వు ఎప్పుడు నీ గురించి అలా జనరలైజ్ చేసి మాట్లాడడం. సమస్య ఒకటైతే మాట్లాడేది ఒకటి, ఓవరాల్గానే వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడం, that is avoid చేయాలని. రెండోది కంటెంప్ట్గా మాట్లాడకూడదు. ఈ ప్రాబ్లంలో నువ్వు కరెక్ట్గా ఇలాగా బిహేవ్ చేయడం నాకు నచ్చలేదు, నేను హర్ట్ అయ్యాను, అది నువ్వు అర్థం చేసుకో అని చెప్పాలి తప్ప నువ్వు హీనురాలు, నువ్వు హీనుడివి, నువ్వు ఘోరమైన వ్యక్తి, ఈ జనరల్గా కంటెంప్ట్గా వాళ్ళని హీనపరచడం అనేది వాళ్ళ హర్టింగ్గా ఉంటుంది. ఇక డిఫెన్స్ అదే మన తప్పుల్ని కూడా ఒప్పుకోవాలి తప్ప నేను అసలు తప్పే చేయలేదు, మన తప్పులు మనం ఒకవేళ చేయలేదని నమ్మినా ఎదుటోళ్ళు చేస్తున్నాను అని అనుకుంటున్నప్పుడు నేను అది మళ్ళీ ఆలోచిస్తాను, నువ్వు చెప్తున్నావు కాబట్టి నేనేమన్నా తప్పుగా బిహేవ్ చేస్తాను అనేది నేను రీకన్సిడర్ చేస్తాను, I will check myself. ఇలాగా లేకపోతే లేదు నేను అసలు చేయలేదు, నాకు సంబంధమే లేదు అన్న డిఫెన్సివ్ మెకానిజం ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
ఇక ఐదోది స్టోన్ వాలింగ్ అనేది ఇంకా డేంజర్. నువ్వు ఓపెన్ అప్ అవ్వాలి. ఒకవేళ నీకు ఆ టైంలో ఎదురుకాకపోతే ఒక 10-15 మినిట్స్ బ్రేక్ తీసుకొని కూల్ డౌన్ అయ్యి కొద్దిగా వాక్ చేయడము, బ్రీతింగ్ చేయడము అవన్నీ చేసుకొని మళ్ళీ వచ్చి డిస్కస్ చేయాలి తప్ప కంప్లీట్గా షట్ డౌన్ అయిపోతే అవతల పిచ్చిలేస్తుంది, మనకు కూడా అది లోపల లోపల ఉండిపోయి ఒక హార్ట్ బీట్ పెరిగిపోవడం, సఫకేట్ అయిపోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట.
ఓకే.
సో ఈ మధ్యకాలంలో అమ్మాయిల అబ్బాయిలకి ఈ రిపేర్ స్కిల్స్ అనేవి నేర్పించే సైకలాజికల్ ఇది ఎక్కడ దొరకట్లేదు. అందుకే ఇప్పుడు ఈ అబ్బాయికి కూడా ఏంటంటే ఈ అబ్బాయికి ఆల్రెడీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటుంది, ఆ అమ్మాయి కూడా గుర్తించి ఉంటుంది, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కాదు వీళ్ళిద్దరి మధ్య గొడవ. అట్లాంటప్పుడు ఏంటంటే ఈ కైండ్ ఆఫ్ నైట్ వెళ్ళడం కరెక్ట్ కాదు. రెండోది ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు కూడా ఎవరినో ఒకరిని తీసుకెళ్ళి మాట్లాడడం అనేది ఇంపార్టెంట్. అది చేయడం ఈ అమ్మాయి వైపు నుంచి తప్పుగా మన కనిపిస్తుంది. ఆ అర్ధరాత్రి ఆ టైంకి అక్కడ ఒంటరిగా వెళ్ళడం, ఆ అబ్బాయితో గొడవ పడ్డం.